ప్రభునామానికి మహిమ కలుగును గాక. మన ప్రభును రక్షకుడైన యేసుక్రీస్తు నామంలో మరొకసారి మీ అందరికీ నా వందనాలు. దేవుడు గతించిన రాత్రికాల సమయం నుంచి ఉదయకాలం వరకు తన యొక్క కృపారెక్కల చాటును మనందరినీ కాచి కాపాడి ఆగస్టు నెల 13వ తారీఖున మనం ప్రవేశపెట్టినందుకు ఆయనకి స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాను. ప్రార్థన. సర్వోన్నతుడ, సర్వాధికారి, సర్వ సృష్టికర్త, ఘనమైన దేవ, ఉన్నతమైన దేవ, మహిమగల తండ్రి, నీకు వందనాలు. సర్వోన్నతుడ అయ్యా తండ్రి, నీకు వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం ప్రభా. గడిచిన దినమంతా నీ యొక్క కృపలో జ్ఞాపకం చేసుకుని మరొక నూతన దినములు ప్రవేశపెట్టారు. అందుని బట్టి మీకు వందనాలు. ఉదయకాల సమయంలో మీ యొక్క వాగ్దానం ద్వారా మాతో మాట్లాడమని యేసు పరిశుద్ధ నామంలో అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. ఈ దినమందు దేవుడు మనకిచ్చిన వాగ్దానం ఏంటంటే, నేను నీ కాడిని విరగ్గొట్టి నీ బంధకములను తెంపివేసి తిని. యిర్మీయా గ్రంథం 2వ అధ్యాయం 20వ వచనం. ఇక్కడ దేవుని యొక్క లేఖనం సెలవిస్తున్నారు. ఇశ్రాయేలు ప్రజలతో దేవుడు ఐగుప్తు నుండి వారిని విడిపిస్తూ వారి యొక్క బంధకాల నుండి నేను మిమ్మల్ని విడిపిస్తానని ఇక్కడ సెలవిస్తున్నట్లు మనం చూడగలుగుతున్నాం. నేను నీ కాడిని విరగొట్టి నీ బంధకములన్నిటిని తెంపివేస్తాను, కాబట్టి మీరందరూ ముందుకు కొనసాగండి అనేసి యిర్మీయా గ్రంథం ద్వారా దేవుని యొక్క లేఖనం మనతో ఇశ్రాయేలు ప్రజలకు సెలవిస్తున్నట్లు ఇది నాన్న దేవునితో నాతో మనందరితో కూడా మాట్లాడుతాను. మన యొక్క బంధకాలన్నిటినీ దేవుడు విరగొడతారంట. మన బంధకములన్నిటినీ దేవుడు విడిపిస్తారంట. తెంపివేసి వాటన్నిటి నుండి దేవుడు మనల్ని విడిపిస్తానని, నీ కాడిని విరగొట్టి నీ బంధకములన్నిటిని తెంపుతాననేసి దేవుని యొక్క లేఖనం మనతో మాట్లాడుతున్నారు. దేవుడు మనం ఎటువంటి బంధకాల నుంచి దేవుడు మనల్ని విడిపిస్తారంటే, మనము శత్రు బంధకాల నుండి దేవుడు మనల్ని తెంపి మనల్ని విడిపిస్తారు. అలాగే శత్రు బంధకాల నుండి దేవుడు విడిపిస్తారు. అలాగే పాపమని బంధకంలో మనం పడి ఉన్నప్పుడు వాటి నుండి కూడా దేవుడు మనల్ని విడిపిస్తారు. కాబట్టి దేవునిని మనము అనుసరిస్తూ దేవుని చిత్తానికి తలవొగ్గుతూ ఆయన యొక్క సేవలో మనం ముందుకు కొనసాగుతున్నప్పుడు దేవుడు ఎన్ని బంధకాలు మన మీద ఉన్న, ఎన్ని బంధకాల్లో మనం బంధింపబడి ఉన్న వాటన్నిటిని తెంపగల సామర్థ్యం మన తండ్రి అని దేవునికి తప్ప ఇంకెవరికీ లేదు. కాబట్టి ఏ బంధకంలో నీవు ఉన్నావేమో, ఏ బంధకంలో నీవు ఉన్నా సరే దేవుడు నిన్ను విడిపించగల సమర్థుడు, వాటిని తెంపగల సమర్థుడు. శత్రువు బంధకాల్లో మనం చిక్కబడి ఉన్నామేమో, అలాగే పాపమనే బంధకంలో మనం చిక్కబడి ఉన్నామేమో, అలాగే దేవుని సాతాను మనల్ని ఎంతగానో పట్టి పీడిస్తున్నాడేమో, అయితే దేవుని యొక్క లేఖనం సెలవిస్తుంది, వాటన్నిటి నుండి దేవుడు విడిపిస్తానని, నీ బంధకాలన్నిటిని తెంపుతానని దేవుడు సెలవిస్తున్నారు. కాబట్టి వాగ్దాన్ని బట్టి ప్రతి ఒక్కరు ప్రార్థన చేయాలని కోరుకుంటే పరిశుద్ధ వాక్యాన్ని దేవుడు దీవించి ఆశీర్వదించి మనందరినీ బలపరచును గాక. ఆమేన్. మహాగణుడు మహోన్నతుడు మా ప్రియ పరలోకపు తండ్రి, ఘనమైన దేవానికి వందనాలు. ఆనాటి దినాలు ఇశ్రాయేలు ప్రజలు తండ్రి ఎంతగానో బంధకాల్లో బంధింపబడి ఉన్నప్పుడు వారి యొక్క బంధకాలన్నింటిని విడిపించి తెంపి అయ్య వారిని కాడిని విరగొట్టి ఎంతగానో వారికి సహాయం చేసిన దేవుడు ఈ దినాల్లో తండ్రి మేము కూడా అనేక విషయాల్లో బంధింపబడి ఉన్న వాటి అన్నిటి నుండి విడిపించి బంధకాలను తెంపివేసి మాకు సురక్షితమైన జీవితాలను అనుగ్రహించమని సన్నిధానంలో అడుగుచున్నాం ప్రభా. ఈ వాగ్దానం ప్రతి ఒక్కరి వినికిడిలో దీవించి అయ్యా ప్రతి ఒక్క కాడిని విరగొట్టి నీ అయ్యా బంధకములన్నిటిని తెంపివేస్తానని ఇచ్చిన వాగ్దానం బట్టి మీకు వందనాలు. ఏ బిడ్డ ఏ బంధకంలో చిక్కబడి ఉన్నారు వాటి అన్నిటిని తెంపి సహాయం చేయమని సమస్త మహిమ ఘనత ప్రభావాలు మీరు మాకు ఆరోపించుకోమని యేసు పరిశుద్ధ నామంలో అడిగి పొందుకున్నాము తండ్రి, ఆమేన్. Praise Lord.